అంటే తరించలేదు కాబట్టి ఆ పరిస్థితి.
ఇక మరి మూడే దశలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నేను చనిపోతున్నాను, అది అందరికీ సామాన్యం, సహజం.
హ్మ్.
నెక్స్ట్ లెవెల్ యోగి, భోగి బదులు యోగి. యోగి అయ్యాడు అనుకోండి, అప్పుడు ఎలా ఉంటాడు? శరీరాన్ని నేను వదిలేస్తున్నాను. జ్ఞాని
హ్మ్.
అంటే ఏడు పోతేడు వాడు. ముక్తుడికి శరీరం ఉన్నా లేకున్నా రెండు ఒకటే, ఇంకేం సంబంధం లేదు.
ఆ! ఉంది లేదనేది అంత అతీతం. అతీతం.
అదే వాడు శరీరమే వాడిని వదిలేసింది.
హ్మ్.
ఎందుకని? వాడు ఫిట్టిన్ అవ్వడు అందులో.
హ్మ్.
బ్రహ్మాండ వ్యాప్త దేహాన్ని ఒక చిన్న శరీరంలో ఫిట్టింగ్ చేయడం ఎలా కుదురుతుంది?
హ్మ్.
రాలి పడిపోయిందట, కొబ్బరి మట్ట రాలి పడిపోయినట్టు. అందుకని ఎప్పుడూ కూడా బంధం లేనటువంటి స్థితిలో చేయాలి.
హ్మ్.
దుఃఖరాహిత్యం వాసనారా
కానీ ఏ స్థితిలో ఉన్న అహంకారం వదలదు స్వామి, అది.
ఏనమ్మా, దుఃఖరాహిత్యం లేదుగా మరి.
అట్లా పట్టుకొని ఉంటది.
అప్పుడు అహం అంటే దుఃఖం ఉంటుందిగా, అదే తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. పోనీ ఇంకో 4 రోజులు ఉంటే ఏమన్నా పోదు, అలా ఏం పోదది.
కల్పాంతం వరకు ఉన్నా పోదు. అదేగా శంకర భగవద్పాదులు వివేక చూడామణులు ఏం చెప్తున్నారు?
అది బాగా తెలుస్తోంది అది బాగా.
నాయనా నేననే అహం అంటే కల్పాంతం వరకు పుడుతూ పుడుతూ ఉండవలసిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కాదు, 14 లోకాలైనా పుట్టిపోవాల్సిందే.
హ్మ్.
సరే పుణ్య బలం ఉంది, ఏం చేస్తావు అప్పుడు? మత్స్యలోకంలో కాకపోతే మరో లోకంలో పుడతావు. ఏముంది? పుట్టడం పోవడం అనేది తథ్యం, నేననేది ఉన్నంత వరకు.
హ్మ్.
అందుకని మనం తప్ప. అందుకని ఎప్పుడు అహం అంటే దుఃఖరాహిత్యం. అహాన్ని జీవుడికేగా దుఃఖరాహిత్యం అవసరం.
హ్మ్. హ్మ్.
ఆత్మస్థితికి వచ్చేసాడు అనుకోండి, అప్పుడు దుఃఖంతో పనే ఉంది అసలు, సహజం.
హ్మ్.
అప్పుడు దుఃఖరాహిత్యం, దేనికి వాగవడం అనే పరిస్థితి ఉండదు.
హ్మ్.
వాసనారాహిత్యం నెక్స్ట్. ఆ వాసనారాహిత్యం సమాధి స్థితి వల్ల కదా. ఇప్పుడు జపం చేయమంటేనే జపం నడవడం లేదు, పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మరి జపం ధ్యానం ఎప్పుడవుతుంది? ధ్యానం సమాధి ఎప్పుడవుతుంది? సమాధి సాక్షాత్కారం ఎప్పుడవుతుంది? కర్మ మార్గంలో ఉన్న మార్గం ఇదే. బహిర్ముఖం నుంచి అంతర్ముఖానికి తిరగకుండా వీలు కాదు కదా వాసనారాహిత్యం. కాబట్టి అంతర్ముఖం రావాలి అంటే జపం ధ్యానం అవ్వాలి, ధ్యానం సమాధి అవ్వాలి, సమాధి సాక్షాత్కారం. అది ఆత్మవిచారంతో కూడా చేయవచ్చు,
హ్మ్. ఆత్మవిచారణ అనేది డైరెక్ట్.
బుద్ధి బలం ఉంటే.
హ్మ్.
కానీ ప్రతి క్షణం చేయాలి, ప్రతి శ్వాసకి చేయాలి.
హ్మ్.
జపమైనా ప్రతి శ్వాసకి చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రతి శ్వాసకి ఆత్మవిచారణ చేయలేని వాడిని అందులో ప్రవేశపెట్టినప్పుడు సరే కనీసం జపం చేయరా బాబు, ఈ అభ్యాసంతో వచ్చేస్తావు. ఇదే అభ్యాసం కాకపోతే అదే ఎట్ట చేస్తావు? చేయలేవు కదా. ఆత్మధ్యానమే ఉత్తమ ధ్యానం, కానీ చేయలేవుగా, బుద్ధి ఆ స్థితిలో లేదు. ఎందుకని బుద్ధి కర్మానుసారిణి, రజోగుణంతో పనిచేస్తుంది. బుద్ధి ఆత్మానుసారిణిగా ఉండాలి కానీ కర్మానుసారిణిగా ఉండకూడదు కదా. కానీ మరి ఇప్పుడు అందరికీ ఎలా ఉంది?
కర్మానుసారం.
కర్మానుసారిణిగా. ఎందుకని గుణాతీతం అనే స్థితి లేదు కదా. ఎందుకు గుణాతీతం అవ్వలేదు?
ఆత్మ విచారణ
లైన్లో రాలేదు, పంచకోశాలు దాటలేదు, శరీరత్రయాలు దాటలేదు, తాపత్రయాలు దాటలేదు. ఆ మూడు దాటకుండా డైరెక్ట్గా గుణత్రయం మీద అటాక్ ఇచ్చాడు. తెలియదు ఎలా, నీకు లేదుగా, బలం లేదుగా.
అంటే అక్కడ నిలబడ్డా సాధ్యం అవదా? బలం ఉంటే సాధ్యం అవుతుంది.
ఇక తెలివి ఉంటే, బుద్ధి బలం వివేకం ఉంటే సాధ్యం. స్ఫురించాలమ్మా. స్ఫురిస్తే ఏమైంది? అయిపోయాయి. స్ఫురించడానికి ఎంత సమయం? రెప్పపాటే.
రెప్పపాటు
ఉండడానికి ఏం కావాలి? ఏం అక్కర్లేదు అనటం రావాలి.
ఉండాలంతే.
అది తప్ప ఇంకేం అక్కర్లేదు అనటం రావాలి. అనగలగాలి కదా నువ్వు. అది నీకున్నటువంటివన్నింటినీ వదిలేంత దాకా అది వదిలిపెట్టదు.
ఉమ్.
ప్రతిదీ తెచ్చి ఎదురుగుండా పెడుతుంది. నీకేం కావాలి? బ్రహ్మమా జగత్తా? నీ శరీరం కూడా జగత్తులో భాగమే. అవసరం లేదు, అవసరం బ్రహ్మమే అంతే అని నిష్కర్షగా చెప్పగలిగేటటువంటి జ్ఞానం కావాలి. దాన్ని నిరంకుశ తృప్తి అంటారు అన్నమాట.
ఉమ్.
ఆ నిరంకుశ తృప్తి ఉండాలన్నమాట. జ్ఞానికే ఉంటుంది అది, ఇంకెవరికీ ఉండదు. వాడికే వాసనాక్షయం వీలవుతుంది, మిగిలిన వాడికి వీలు కాదు. ఏదో రూపంలో వాసన శేషిస్తుంది. అది సాత్వికమో రాజసికమో తామసికమో, లేదా దేహవాసనో శాస్త్రవాసనో లోకవాసనో ఏదో ఒకటి.
ఉమ్.
గుణత్రయాన్ని దాటలేడు. గుణత్రయాన్ని దాటలేకపోతే వాసనాక్షయం అవ్వదు. అది అయితే తప్ప సమాధిలోకి రావాలి, సమాధి అనుభవం రాదు. సమాధి అనుభవం సాక్షాత్కారంలో మేలుకోలేదు. మేలుకుంటే తప్ప బంధరాహిత్యానికి రాలేదు.
దాన్ని ఒకదానికి ఒకటి మళ్ళీ లింక్ అది ఉంటే ఇది వస్తుంది, ఇది ఉంటే అది వస్తుంది.
అంతేగా మరి ఇది వాసనాక్షయం అవ్వకుండా బంధం జోలికి ఎలా వస్తావు?
ఉమ్.
అసలు ఏది బంధమో తెలియదుగా నీకు, ఆ విజ్ఞానం లేదుగా నీకు. అందుకని ఎవరికైతే ఆ వివేకం విజ్ఞానం ఉందో, సాక్షాత్కారం అనే స్థితి ఉందో, వాడికి ఇది బంధం అని ఎవరు చెప్పగల వాడికి అర్థమైపోతాం. వాడికేం ఊరికే పొద్దున్నే రాత్రి దాకా విచారణ చేసేదేముంది, ఎక్కడ అహం మిగులుతుందో వాడికి అర్థమైపోవాలి. అహమేగా బంధం. అందుకని రేపపాటు కూడా ఎడమివ్వకుండా అహాన్ని పోగొట్టుకునే ప్రయత్నంలోనే ఉంటాడు. అహం ఎప్పుడైతే పోయిందో బంధరాహిత్యం సిద్ధ వస్తువు, సాధ్య వస్తువు కాదు.
ఉమ్.
అదే అహం ఉంది, అప్పుడు అది సాధ్య వస్తువు. అలాగే బంధరాహిత్య స్థితికి చేరితేనే అప్పుడు జన్మరాహిత్యం గురించి ఆలోచించగలరు.
ఉమ్.
ఇలా ఒక్కొక్క మెట్టు తర్వాత దానికి ప్రాతిపదిక అవటంలా. మరి ఇది సాధించకుండా దాన్ని సాధించాలని డైరెక్ట్గా మూడో మెట్టు ఎక్కాలనుకుంటా, ఎట్టెక్కుతావు? నాలుగు అంతస్తుల మేడలో సరాసరి నేను మూడో అంతస్తు ఎక్కుతానండి, లేకపోతే నాలుగో అంతస్తు ఎక్కుతానండి.
ఉమ్.
ఎక్కావు, కొన్ని ఉండగలుగుతావా? ఉండలేవుగా. మళ్ళీ ఏదో కనపడుతుంది, మీ ముని మనవరాలు నా ముని మనవరాలు నాకు కనపడలేదండి, ఓ అయిపోయింది, ఇంకేముంది.
ఉమ్.
అలాగా అందుకని అన్నింటినీ వదులుచుకుంటూ రావాలన్నమాట, విదుల్చుకుంటూ రావాలి. వైరాగ్యం అన్నవాడు విదుల్చుకుంటాడు, జ్ఞానం అన్నవాడు వదులుచుకుంటాడు.
ఉహుం.
తేడా అది
విదిల్చుకోవడానికి వదిలించుకోవడానికి ఉహుం.
చాలా తేడా ఉంది.
ఇప్పుడు వీళ్ళందరూ మట్టితో పనిచేస్తున్నారమ్మా.
హ్మ్.
వీళ్ళ బట్టలకు మట్టి అవుతుందా అవదా?
అవుతుంది కదా!
చేతులకు మట్టి అవుతుందా అవదా?
అవుతుంది.
అది ఇప్పుడు ఈవిడ ఏం చేసింది?
ఆ!
తెల్ల చీర కట్టుకుందండి, మట్టి అంటుతుంది.
హ్మ్.
ఏం చేసింది?
విదిల్చుకుంది.
అంతేనా వదులుచుకుందా?
విదిల్చుకుంది.
అది అంతే. వదలాలంటే అలా వదులుతుందా? చేతులకు అయింది మట్టి. ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోయారమ్మా, చేతుల నిండా మట్టి అయింది, అంతేనా?
ఆత్మజ్ఞానంతో రుద్దాలి దాన్ని.
దాన్ని బాగా మరింత జిడ్డు వేసి రుద్దాలట. జిడ్డు పోవాలంటే మరింత దానికంటే ఎక్కువ జిడ్డు ఉన్నదంతా పోగొట్టాలట. అది సోపు, అది కూడా దీంతోనే తయారు చేసాం.
హ్మ్.
అదే నూనెతోనే ఆ సోప్ తయారైంది. కానీ మరి అది అది పెడితే ఇది పోయింది. అందుకని స్వరూప జ్ఞానంతో వ్యవహార జ్ఞానాన్ని వదలు సార్. విదిలిస్తే లాభంలా, మళమళ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రంలో ధీమహి అనుంది కదా, తన్న సర్వ ప్రచోదయాత్ అని కూడా ఉంది. అంటే ధీ అంటే బుద్ధిశక్తి, మనలో ఉన్న వివేకం. ప్రచోదయాత్ అంటే మేల్కొలపాలి. మనలో బుద్ధిశక్తి వివేకం ఎలా ఉంది ఇప్పుడు? నిద్రాణంగా ఉంది. ఎలా ఉంది? నిద్రాణంగా ఉంది. అందువల్ల వ్యవహారమే సత్యం అనుకుంటున్నాం. అర్థమైందంటే వ్యవహారమే సత్యం అనుకుంటున్న వాళ్ళందరూ కూడా నిద్రపోతున్న వాళ్ళ కిందే లెక్క. ఎవరితో పోలిస్తే? ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళతో పోలిస్తే. అర్థమైందండి? కాబట్టి ఈ మంత్రజపం వల్ల మనకి వివేకం ఎక్కడ మేల్కోవాలి? 24 అక్షరాలు, 24 ఇంద్రియాలకి, 24 తత్వాలకి ప్రతీక. నీవెవరు? 25. 25 కూడా కాదు, గట్టిగా మాట్లాడితే 26. 26 కూడా కాదు, గట్టిగా మాట్లాడితే 32. ఇంకా గట్టిగా మాట్లాడితే 96. అలా ఎన్నింటైనా చెప్పచ్చు. కానీ పైన వాడివి నువ్వు, అన్నింటికంటే ఆవల ఉన్నవాడివి నువ్వు, ఈవల ఉన్నవాడివి కాదు. ఆ ఆవల ఉండటాన్ని అనే స్థితిలో నేను నీ బుద్ధిని మేల్కొలపాలి. ఈ పని ఎందుకు చేస్తున్నారు? జీవోహమేమో యువతలు ఉంది, శివోహమేమో అవతల ఉంది.
అవుతుంది.
అర్థమైందండి? ఈశ్వరుని తయారు చేస్తూ మీరు ఏ భావంలో ఉండాలి? శివోహం అనే భావంలో ఉండాలి. జీవోహం అనే భావంలో ఉండకూడదు. జీవోహం అంటే ఏంటి? మూడు గుణాలు. మూడు గుణాలతో కూడుకున్నది ప్రకృతి, ప్రపంచం. అర్థమైందండి? ఇంకా దిగొస్తే విషయాలు, ఇంకా దిగొస్తే ఇంద్రియాలు, ఇంకా దిగొస్తే సుఖ దుఃఖాలు. ఇలా నిదానంగా కిందకి దిగిపోతాం అనమాట. అందుకని అలా దిగిపోకుండా శివోహం అనేటటువంటి స్థాయిలో మీ బుద్ధిని ప్రచోదనం చేయాలన్నమాట, మేల్కొలపాలి.
తయారు చేసే టైం పూర్తయ్యే టైంకి మీరందరూ కూడా జీవోహం అనే స్థితిలో నుంచి శివోహం అనే స్థితిలో మేల్కొన్న వాళ్ళై ఉండాలి. అబ్బా ఎంత ఒళ్ళు నొప్పులు వచ్చినాయో, వరుసగా 10 గంటలు పడుకుంటే కానీ లాభం లేదు అనే పరిస్థితిలో మేల్కోకూడదు. అంటే నేనే కర్త నేనే భోక్త అనేటటువంటి తెలివితో కనుక మనం చేసినట్లయితే అలసిపోతున్నాం. అర్థమైందా? రాత్రి 12ంటికి వచ్చామండి, సత్సంగం అయ్యేటప్పటికి 2 అయింది, పడుకున్నాం. మళ్ళీ 4ంటికి లేచాం, గెట్ రెడీ అయ్యాం. సరిపోతుందంటారా 2 గంటలు? సరిపోతుంది. మండల దీక్షకు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది సరిపోతుందో సరిపోదు. ఎంఐ పద్మావతి, 2 గంటలు నిద్ర సరిపోతుందా సరిపోదా? ఎక్కువ అండి బాబు,
ఇప్పుడు చాలట్లేదు.
42 నిమిషాలే ఎక్కువ. అప్పుడు అందరూ 42 నిమిషాల కంటే ఎక్కడ పడుకున్నారండి? ఎవరు పడుకోలేదు. 42 నిమిషాలే గట్టిగా పడుకునేది మేము. తెలిస్తే, తెలియకపోతే అబ్బో చాలా కష్టం అండి బాబోయ్.
స్వామి ఒక చోట ఎక్కడ విన్నప్పుడు 2 నిమిషాలు నిద్ర సరిపోతుంది అన్నారు.
సరిపోతుంది.
అది ఎట్లా? ఫస్ట్ టైం విన్నాను అది.
తురీయం,
ఆహా.
తురీయనిష్ఠుడికి అసలు నిద్ర ఏముంది అక్కడ? వాడి సమక్షంలో అన్నీ పడుకునే లేచినాయి. వాడు నిద్రపోయడం చెప్పడానికి ఎలా వీలవుతుంది? వాడికి రెప్పపాటే అంతే. రాత్రి నా పక్కనే అజయ్ పడుకున్నాడు. అటు ఇటు కదులుతానండి అన్నాడు. ఎలా కదులుతావయ్యా, నేను కదలను కదా, నువ్వు కూడా అలాగే కదలకుండా పడుకో, అదే అలవాటు అయిపోద్ది, అప్పుడు తెలివి ఉంటుంది. కళలు వచ్చినప్పుడల్లా అటు ఇటు తిరుగుతూ ఉంటావు, కళలు రాలేదనుకో అటు ఇటు తిరగవు కదా. కాబట్టి బ్లాంక్ స్క్రీన్ మెయింటైన్ చేయడం నేర్చుకో, సినిమా చూడడం మానేయి. కళ అనే సినిమా చూస్తూ ఉంటే ఇటు అటు డొల్లుతూ ఉంటావు. ఆ సినిమా లేకపోతే డొల్లేదే ఉంది. శయన ఏకాదశి, పరివర్తన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి రోజు జరిగిపోతుంటాయి.
అక్కడ కదిలితే.
రాత్రి పడుకున్నాడండి, ఏమిటి శయన ఏకాదశి, మధ్యలో అటు ఇటు తిరిగావా లేదా పరివర్తన ఏకాదశి, లేచావా లేదా ఉత్థాన ఏకాదశి, అయిపోయింది.
ఉత్తానే
నువ్వు ఉన్నావా లేదా ఇప్పుడు? నారాయణుడుగా ఉన్నావు, మర్చిపోకూడదండి. నరుడుగా కాదు. నరుడుగా చెప్తే ఈ మూడు ఒకసారి జరుగుతాయా? అసలు నారాయణుడు పడుకోవడం ఏమిటి, ఇటు పక్కన నుంచి అటు తిరగడం ఏమిటి, లేవడం ఏమిటి? ఉందా నారాయణుడికి ఇదంతా? జీవభావ నుంచి చూస్తే ఉందంతే, అంతేనా కదా? అదే నారాయణుడిగా చూస్తే
లేదు.
నిరాకారుడు, నిర్వికారుడు, నిరంజనుడైన వాడు రాత్రి పడుకున్నట్టప్పుడు ఎప్పుడో పడుకున్నట్ట, ఇప్పుడు ఎప్పుడో లేచాట, మధ్యలో ఒకసారి అట్టించి ఇటు తిరిగాడు. ఏమండి విశాలక్షి గారు, ఏమిటమ్మా?
కాబట్టి ఎప్పటికైనా మనం ఏ స్థితిలో మేల్కోవాలి? నిరాకారో నిరంజన నిర్వికార నిర్మల నిరవయవ. అవయవాలే లేవు. ఉన్నాయా నీకు? నీకు లేవమ్మా. నీలో ఉన్న నేనుకు అవయవాలు ఎక్కడన్నా ఉన్నాయా? చైతన్యానికి ఉన్నాయా? సాక్షికి ఉన్నాయా? లేవు కదా. శివం కదా అది. శివానికి అవయవాలు ఎక్కడ ఉన్నాయి? శవానికి ఉన్నాయి. నువ్వు శివమా శవమా అని ఎవరికి వాళ్ళు ప్రతి క్షణం ప్రశ్న వేసుకోవాలి. విచారణ లోపల జరుగుతూ ఉండాలండి. మనసులో జపం జరుగుతూ ఉండాలి, బుద్ధిలో విచారణ జరుగుతూ ఉండాలి. చేతులు ఏం చేయాలి? పని చేయాలి. Hands in the society, heads in the forest. అంతేగాని ఇప్పుడు అర్జెంటుగా తట్టపట్టా సర్దుకుని అరణ్యం ఎక్కడుందా అని వెతుకుంటూ పోకూడదు. అదే వెళ్ళిన ప్రయోజనం ఏముంది? లాభం లేదు. మన సంసారాన్ని పట్టుకెళ్ళేప్పుడు అడవిలో పెడతాం, అది లాభంలా.